భయపడ్డారా మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండో వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా బ్రో అడిగారు షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేరు కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోట ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి టైం ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ యొక్క చాలు మిమ్మల్ని అలాగే సంబంధం లేకుండా ఏ మనిషిని ఇంకో మనిషిని చంపడు యోగేంద శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకి మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు ¡Adéctel, Score! ¡Eh! ¡Nagi, vuelve! ¡Vuelve! Oye, ah, హలోంబర్ తీసుకోట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ జీరో జాగ్రత్త మాట్లాడు ఓకే హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను సార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి నేను నెంబర్ నోట్ చేసుకో ఈ నంబర్ ఎక్కడదో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళాం ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చేయను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేయి ఇవ్వకపోతే మీ నాన్న నువ్వు కూడా చస్తావు కాబట్టి నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నావు ఇన్ని తెలుసుకున్న దానివే నేను ఎలాంటి వాళ్ళో కూడా తెలుసుకునే ఉంటావు अरे अरे यो मुंह पे लगी सीने सॉरी सर सुसु को मत देना सर सॉरी सर गो ये उनको कंसर प्लीज आई सेड गो हेलो हेलो शिट इपड़ फोन चेसना अम्मा कडो पोइंदी इपडे वाट एलिनसी రే పీటాయి ఆ షికార్లో అంతా సరిపో